ఓం నమో భగవతే వాసుదేవాయ. రోమశ మహర్షి ధర్మరాజు గారికి తల్లి గర్భంలోనే ఉండి ఇంకా బయటకు రాని పిల్లవాడు బయట తిరుగుతున్న తండ్రికి వేదం విషయంలో ఒక సలహా చెప్పినందువల్ల ఏ సలహా చెప్పాడో, ఏ సలహా విని తండ్రి శపించాడో, శపించిన తండ్రినే కొడుకు ఎలా రక్షించాడో, అసలు ఈ వేదానికి ఉన్న గొప్పతనం ఏమిటో, ఆ కథ ఎందుకు అలా నడిచిందో, ఈ వేష విశేషాలన్నింటినీ చెప్తాను అని చెప్పి గురువుగారి యొక్క గొప్పతనాన్ని, వేదం యొక్క గొప్పతనాన్ని చెప్పాడు. చెప్పి ఆ తర్వాత ఏకపాదుడు అనేటటువంటి ఒక మహర్షి ఉన్నాడు. అతడు రాత్రింబవళ్ళు నిరంతరం వేదం శిష్యులకు చెబుతూనే ఉండేవాడు. ఆయన భార్య పేరు సుజాత. చాలా చక్కటి పేరండి అది. మూడు అక్షరాలతో ఉన్న పేరు, ఆడపిల్లలకి పెట్టుకోవడానికి చాలా యోగ్యమైనటువంటి పేరు. అయితే ఈ ఏకపాదుడు తన శిష్యులకు వేదం చెప్తున్నాడు. పూర్వం గురుకుల విద్య అని ఉండేది, ఇప్పట్లా స్కూళ్ళు అవి కాదు. అన్నిటికన్నా మనుషులకు అత్యంత ప్రధానమైనది అహంకార పరిత్యాగం. అంటే అహంకారం అనేది విడిచిపెట్టేయడం. మన ప్రయత్నం లేకుండా వచ్చేది ఒక్కటే, అదేంటంటే అహంకారమే. ప్రయత్నం చేస్తేనే అహంకారం పోయి వచ్చేది వినయం. అందుకే ఎంతో ప్రయత్నం చేస్తేనే కానీ అహంకారం పోదు. ఈ అహంకారం పోవడానికి పూర్వం ఏం చేసేవాళ్ళంటే పిల్లల్ని గురుకులానికి పంపించేసేవాళ్ళు. గురువుగారి దగ్గరే శిష్యుడు వెళ్ళేవాడు. గురువుగారు పెట్టిన అన్నమే తినేవాడు. ఎంతటి మహారాజు బిడ్డైనా భిక్షాటన చేసి అన్నం తీసుకురావాల్సిందే. ఆ అన్నాన్నే గురుపత్ని పంచి ఇస్తే దానిని శిష్యులు సమంగా తినేవారు. అందుకే గురువు, గురుపత్ని, గురుపుత్రుడు ముగ్గురు కూడా గురువుగారి సమాన స్థాయిని పొంది ఉండేవారు. కాబట్టి అటువంటి గురువు ఎవరు ఉన్నాడో ఆ గురువు నిరంతరము వేదం చెబుతూ ఉండేవాడు. ఏకపాదుడు కూడా అలాగే నిరంతరము శిష్యులకు వేదం చెబుతూ ఉండేవాడు. నిరంతరము అంటే కొన్ని ఆశ్రమాల్లో అలా ఉండదు, ఏదో ఒక సమయం అంటూ ఉంటుంది. అంటే పొద్దున్న ఇన్ని గంటల నుంచి ఇన్ని గంటల వరకు, తర్వాత సాయంత్రం ఇంతసేపటి నుంచి ఇంతవరకు, ఆ తర్వాత మీరు భిక్షాటనకి వెళ్ళండి, లేదా అన్నం తినండి, లేకపోతే ఈ పని చెయ్యండి అని చెబుతూ ఉండేవారు. కానీ ఏకపాదుడికి ఉన్న ఉత్సాహం, అనురక్తి వలన ఆయన ఎప్పుడూ వేదం చెబుతూనే ఉండేవాడు. ఇంకా వాళ్ళకి ఒక కాస్త విశ్రాంతి తీసుకునే సమయం అంటూ ఉండేది కాదు. ఓపిగ్గా పిల్లలు కూడా నేర్చుకుంటూనే ఉన్నారు. వాళ్ళు పడుకోవడం లేదు, వేళ పట్టున తినడం లేదు. ఏకపాదుని భార్య సుజాత అని చెప్పుకున్నాం కదండి, ఆవిడ గర్భిణి. ఆమె గర్భాన్ని ధరించింది. ఆమె లోపల ఒక పిల్లవాడు పెరుగుతున్నాడు. వాడు ఇవన్నీ వింటున్నాడు. తండ్రి చెబుతూ ఉండడం, పిల్లలు అంటూ ఉండడం వింటున్నాడు. అలా వింటాడా అంటే ఖచ్చితంగా వింటారండి, అందులో సందేహం లేదు. కడుపుతోటున్నటువంటి స్త్రీలు వాళ్ళు ఏది వింటూ ఉంటారో అదే లోపల ఉన్న గర్భంలో ఉన్నటువంటి పిల్లలు కూడా వింటూ ఉంటారు.
ఈవేళ పిల్లల వైద్య నిపుణులు కూడా ఈ విషయాన్ని నిర్ధారణ చేసేస్తున్నారు. కాబట్టి ఇంచుమించుగా ఆరవ నెల దాటిన దగ్గర నుంచి ఇంట్లో ఎవరెవరు ఉంటారో వారి మాటలన్నింటినీ పిల్లలు వింటూనే ఉంటారు. అందుకే బయటకు వచ్చిన తర్వాత అమ్మ ఆరవ నెల దాటినప్పటి నుంచి ఎక్కడ వాళ్ళు ఎక్కువ కాలం ఉన్నారో అక్కడ వాళ్ళ మాటలను వాళ్ళు తొందరగా గుర్తుపడతారు. అంటే ఎక్కువగా గర్భిణీ స్త్రీలు ఎక్కడుంటారండి? ఏడవ నెల శ్రీమంతం అయిపోయిన తర్వాత పుట్టింటికి తీసుకువెడతారు కదండి సర్వసాధారణంగా. అందుకని పుట్టింట్లో ఉన్నవాళ్ళు అంటే అమ్మమ్మ, తాతగారు, మేనమామలు, పిన్నులు వీళ్ళందరూ ఉంటారు చూసారా, వాళ్ళ మాటల్ని ఎక్కువగా వింటూ ఉంటారు. అస్మాటు వాళ్ళు అదే మాట్లాడుకుంటూ ఉంటారు కదండి. అందుకని వాళ్ళని ఎక్కువగా తొందరగా గుర్తుపడతారు బయటకు వచ్చిన తర్వాత కూడా. వాళ్ళు వీళ్ళే, నేను కడుపులో ఉండగా విన్నాను వీళ్ళ మాటలు అని. అంతేగాని అంతా అమ్మమ్మపు అమ్మమ్మ దగ్గరికే వెళ్ళిపోతూ ఉంటాడు వాడు, నా దగ్గరికి రాడని నాన్నమ్మలు కోపం తెచ్చుకోకూడదు. ఎందుకంటే కొన్నాళ్ళు అలవాటైన తర్వాత ఇంచుమించు మూడో నెలలోనో ఐదో నెలలోనో బారసాల చేసేసి మళ్ళీ అత్తారింటికి వచ్చేస్తే అప్పుడు వాళ్ళు వీళ్ళ వెంపు ప్రేమగా చూసుకుంటే ఎవరి దగ్గరికైనా పెడతారు కదండి పిల్లలు. కాబట్టి పిల్లలు ఆ మాటలు వింటూ ఉంటారు. అలాగే ఒక్కొక్క చోట ఎక్కువగా ఏదైనా విన్నట్లయితే ఆ విన్న వాళ్ళ కంఠాన్ని కూడా గుర్తుపడుతూ ఉంటారు. అంతలా వాళ్ళు ఆకర్షించబడుతూ ఉంటారు. వాళ్ళు లోపల నుంచి వింటూ ఉంటారండి. అందుకే చూడండి, మనం ఏదైనా సర్వసాధారణంగా ప్రవచనాలు చెప్పేటటువంటి వాళ్ళు ఉంటూ ఉంటారు. ఒక ఆవిడ చెప్పారటండి, మనకి చాగంటి కోటేశ్వరరావు గారి ప్రవచనాలు ఆవిడ కడుపుతో ఉన్నప్పటి నుంచి మంచి విషయాలు వింటే మంచిది, లోపల పుట్టేవాళ్ళకు కూడా మంచి జరుగుతుంది అని రోజు ఆ ప్రవచనాలు పెట్టుకుని పొద్దున్న ఒక గంట సాయంత్రం గంట వినేవారట. విన్న తర్వాత వాళ్ళకు ఒక కొడుకు పుట్టాడు. పుట్టిన తర్వాత వాళ్ళు చాగంటి కోటేశ్వరరావు గారి ఇంటికి వెళ్ళి, ఇలా ఇలాగండి మీ ప్రవచనాలు అవి వింటూ ఉంటాం, ఇలాగ మాకు అబ్బాయి పుట్టాడు అని చెప్తే, ఈ అబ్బాయి లోపల తల్లి కొంచెం ఒక ఎనిమిది నెలలు తొమ్మిది నెలలు వచ్చిన తర్వాత వాళ్ళు ఒళ్ళల్లో కూర్చోమంటే కూర్చోరు కదండి. పాక్కుంటూ అటు వెళ్ళి ఇటు వెళ్ళి వాళ్ళ ఇంట్లో ఏదో చూసుకుంటున్నారు. ఈ లోపల వీళ్ళు ఆవిడ కూడా పిల్లాడు చక్కగా ముద్దుగా బాగున్నాడని ఎత్తుకుని తీసుకుని లోపలికి వెళ్ళారట ఆవిడ గురువు గారి పత్ని. అయితే ఈ చాగంటి కోటేశ్వరరావు గారు మాట్లాడకుండా అన్నీ వాళ్ళు చెప్పినవన్నీ వింటున్నారు. విన్న తర్వాత ఏదో మాట్లాడుతూ ఉంటే, వాళ్ళు చెప్పిన దానికి సమాధానంగా ఏదో చెబుతూ ఉంటే, అంతసేపు లోపల ఆడుకుంటున్న ఆ పిల్లవాడు గబగబ గబగబగబ హాల్లోకి వచ్చేసటండి. వచ్చేసి చక్కగా ఆయన మాట్లాడుతున్న తీరును చూసి ఆయన పంచ పట్టుకుని ఆయన కూర్చున్న చోట నుంచి లేవకుండా ఆయన్ని పట్టుకుని ఈ ఇతను ఈ చంటి పిల్లవాడు లేచి నుంచుని ఆయన వెంకే కన్నార్పకుండా అలా చూస్తూనే ఉన్నట్ట. ఏమ్మా అలా చూస్తున్నావు అని అడిగి మాట్లాడించి నవ్విస్తున్నారు. ఆయన మాట్లాడిస్తున్నారు, ఎత్తుకుని దగ్గర ఒళ్ళో కూర్చోబెట్టుకున్నారట. అయినా కానీ ఆయన ఏం మాట్లాడుతున్నాడో అదంతా కూడా కళ్ళు విప్పార్చి ఆయన కేసే ఈ పిల్లవాడు చూస్తూ ఉన్నట్ట. ఎందుకని? అమ్మ కడుపులో ఉండగా ఈయన ప్రవచనాలు వింటూ ఉన్నాను రోజు, ఆ గొంతు మళ్ళీ ఇప్పుడు వినబడింది అని గబగబా వెళ్ళి ఆయన దగ్గరికి వెళ్ళిపోయి నుంచున్నట్టండి. మరి ప్రహ్లాదుడు కూడా అంతే కదండి, తల్లి గర్భంలో ఉండగానే హరినామాన్ని నారదుడు చెప్పేసరికి హ హరిపూజ చేయడం మొదలుపెట్టాడు. కాబట్టి వాళ్ళు లోపల నుంచి వింటూ ఉంటారు అన్న దాంట్లో అసత్యం ఏమీ లేదు. కాబట్టి ఇప్పుడు ఈ వేదాన్ని అంతటిని కూడా ఏకపాదని కుమారుడు వింటున్నాడు. వాడు మహాఘనుడు. వాడు కడుపులోంచి నిశత పరిశీలనం చేశాడు. ఒక్కొక్క వేళలో విద్యార్థులు వేదాన్ని సరిగ్గా చెప్పడం లేదు, స్వరం తప్పుతున్నారు. తండ్రి గారు సంతోషంతో చెప్పేస్తున్నారు, శిష్యులు స్వరం తప్పిపోతున్నారు. వాళ్ళు ముందుగా మందంగాను చికాగ్గాను చెప్తున్నారు. ఇది గమనించిన వాడైనటువంటి ఈ పిల్లవాడు అమ్మ కడుపులోంచి తండ్రితో మాట్లాడాడు. వాడన్నాడు, నాన్నగారు, మీరు రాత్రింబవళ్ళు వేదం చెబుతున్నారు, వారు దానిని స్వరంతో చెబుతూ ఉన్నారు. అలా చెప్పి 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 వాళ్ళకి నిద్ర లేక వాళ్ళకి కునుకు వచ్చేస్తుంది. దానితో వాళ్ళు అప్పుడప్పుడు అపస్వరాలు పలుకుతున్నారు. కాబట్టి మీరు అలా వేధించి రాత్రింబవళ్ళు పిల్లలకి వేదం చెప్పకూడదు, ఒక నియతి వేళలోనే వారికి వేదం చెప్పాలి అన్నాడు. వాడు కడుపులోంచి ఈ మాటలు అనడం తండ్రి విన్నాడు. అంతే కదండి, ఇప్పుడు స్కూళ్ళని బట్టి చూసినా అంతే కదండి, స్పెషల్ క్లాసులని సండేస్ కూడా సెలవులున్న రోజు కూడా క్లాసులు పెట్టేసి టెన్త్ క్లాసు నైన్త్ క్లాసు వచ్చేసరికి వాళ్ళకి ఇంకా ఏమిటో ప్రపంచం మీద యుద్ధం చేయడానికి ఎలా పంపిస్తారో అలా చదువులు చెప్పేస్తున్నారు. వాళ్ళకి ఆ చెప్పిన తర్వాత అదొక భయం లాంటిది ఏర్పడిపోయి ఇంటికి వచ్చాక రాత్రిళ్ళు కలవరించేయడాలు, అన్నిటికీ విసిగేసుకోవడాలు, ఈ పిల్లలకి ఇరిటేషన్ వచ్చేస్తుంది. కాబట్టి ఎంతవరకు చెప్పాలో అంతవరకే చెప్పాలి తప్పితే వాళ్ళని రుద్ది రాపాడించేస్తే తర్వాత ఇబ్బంది పడేది తల్లిదండ్రులే. కాబట్టి ఈ కడుపులోంచి, తల్లి కడుపులోంచి తండ్రికి ఈ మాటలు చెప్పేసరికి తండ్రి ఈ మాటలు విన్నాడు. విని కోపం వచ్చేసింది అతనికి. నీవు వేదపాఠం చెప్పే విధానాన్ని విమర్శన చేసావు, లోపల కూర్చుని విని అందులో వంకలు బయటపెట్టావు, కాబట్టి నీవు ఎనిమిది వంకర్లతో పుట్టుగాక అని శపించాడు. ఆయనకు ఆ వేదపాఠం మీద అంత అనురక్తి, ఎవరికి? తండ్రికి. ఇంత కష్టపడి నేను చెబుతుంటే నేను చెప్పిన విధానాన్ని నీవు కడుపులోంచి విమర్శించావు. తండ్రి ఆచార్యుడు, తండ్రి గురువు. ఎందుచేతనంటే మొట్టమొదట ఉపనయనం చేసేవాడు తండ్రి. ఉపనయనం చేస్తాడు కనుక మంత్రోపదేశం చేస్తాడు కాబట్టి ఆయనే ఆచార్యుడు. అక్షరాభ్యాసం చేసేవాడు కూడా తండ్రి. ఇంకా నువ్వు బయటకు రాకముందే గురువుకి వంకర్లు పెడుతున్నావు, అందుకని వంకర బుద్ధితో ఆలోచించావు కాబట్టి నీకు ఎనిమిది వంకర్లు కలుగుగాక అన్నాడు. ఆయన వేదమునందు అంత అనురక్తి ఉన్నవాడు కాబట్టి వీడు అష్టాంగ యోగములలో సమాధ సమాధి స్థితికి చేరగలిగిన మహా విద్వాంసుడు కావాలి, అంతటి సాధకుడు కావాలి అనుకున్నాడు.
వాడు వేదానికి వంకలు చెప్పేటప్పటికి ఆయన కోపం వచ్చేసింది. కాబట్టి కొడుకని కూడా చూడకుండా ఏం చేశాడు? ఎనిమిది వంకర్లతో పుట్టుదువు కాక అని శపించేశాడు. బయటకు వచ్చిన తర్వాత ఆ పిల్లవాడికి అష్టావక్రుడు అనే పేరు వచ్చింది. ఆయనకి ఎనిమిది వంకర్లు ఉన్నాయేమో కానీ ఆయనేమీ తక్కువవాడు కాదు. అష్టావక్రుడు మహానుభావుడండి. మహాభారత అంతర్గతం కాదు కానీ బ్రహ్మవైవర్త పురాణాలలో అష్టావక్రుని గొప్పతనం గురించి చెప్పబడింది. అష్టావక్రుడు ఒక మహారాజు కుమార్తెను వివాహం చేసుకుంటానని అడిగాడు. అప్పుడు మహారాజు, నీవు ఉత్తర దిక్కుకు వెళ్ళి పరమేశ్వర భవనం మొదలైనవి దాటి వెడితే అక్కడ విశేషమైన అంతఃపురంలో ఒక కాంత కనబడుతుంది. ఆమె ఉపచారాలు అందుకుని తిరిగిరా, అప్పుడు నా పిల్లని నీకు ఇస్తాను అన్నాడు. అష్టావక్రుడు వెళ్ళాడు. కైలాసాది పర్వతాలు దాటి పార్వతీ పరమేశ్వరుల అంతఃపురాన్ని కూడా దాటి వెళ్ళి అక్కడి అంతఃపురంలో ఆయన విడిది చేసి అక్కడి అంతఃపురకాంత ఆతిథ్యాన్ని అందుకున్నాడు. ఒకనాడు ఆయన ఏకాంతంలో ఉండగా ఆమె ఆయన పాన్పు చేరే ప్రయత్నం చేసింది. తప్పు, నీవు అలా ప్రవర్తించకూడదు అని ఆయన ఆమెను ధిక్కరించాడు. ఆమె ఉత్తర దిక్కుకు సంబంధించిన కాంత, ఆ దిక్కు కాంతారూపాన్ని పొందింది. అప్పుడు ఆమె అనింది, నేను ఉత్తర దిక్కుకు సంబంధించిన కాంతని. నీ మామగారు నిన్ను పరీక్ష పెట్టాలనుకున్నాడు, అందుకని నిన్ను నా దగ్గరకు పంపించాడు. నీవు విజయం సాధించావు, వెళ్ళు, నీకు రాజు పిల్లనిస్తాడు అని చెప్పింది. అష్టావక్రుడంటే అంతటి మహానుభావుడు, ఎటువంటి వైపరీత్యాలకి కూడా లొంగనివాడు. అయితే అష్టావక్రుడు పుట్టే సమయానికి ముందు ఒక విచిత్రం జరిగింది. ప్రపంచంలో ఎక్కడైనా ఒక విశేషం ఉంటుంది, కానీ ఇంట్లో భార్య కానీ కుమార్తె కానీ ప్రసవానికి సిద్ధమవుతున్నారు అంటే కొన్ని కొన్ని ఆహార పదార్థాలను సిద్ధం చేసుకుంటారు. ఇది చూడండి, ఇంటికి కడుపుతోటి ఉన్నటువంటి పిల్లల్ని తీసుకొచ్చిన వాళ్ళకి చాలామందికి తెలిసే ఉంటుంది. ప్రసవ సమయాన్ని ఆసన్నమవుతోంది అంటే నూనె, నెయ్యి, కొన్ని గింజలు ఇలాంటివి సిద్ధంగా ఉంచుకుంటారు. ఏకపాదుని భార్య సుజాత ఒక రోజున భర్తను పిలిచి, మన ఇంట్లో ఏమీ లేవు కాబట్టి మీరు ఆ సంభారాలను సిద్ధం చేయవలసింది అని చెప్పింది. ఆయన, నేను ఆ సంభారాలను సిద్ధం చేయడానికి కావలసిన ద్రవ్య సముపార్జన కొరకు ఇతరత్రా సమయం వెచ్చించలేను. ఇప్పుడు రాజ్యాన్ని జనకుడు పరిపాలిస్తున్నాడు. అంటే జనకుడంటే సీతమ్మ తల్లి యొక్క తండ్రి కాదు, ఆ వంశంలోని వాళ్ళందరికీ జనకులే అనే పేరు. కాబట్టి నేను జనకుడి దగ్గరికి పెడతాను. అక్కడికి వంది అనే గొప్ప విద్వాంసుడు వచ్చాడు. అతను పశ్చిమ దిక్కుకు అధిపతి అయిన వరుణుడి కుమారుడు. వంది ఎవరి చేత ఓడింపబడడం లేదుట. నేను వెళ్ళి ఆయనను ఓడిస్తాను. ఓడించి మహారాజు ఇచ్చే బహుమానాలు పట్టుకువస్తాను. దానితో ప్రసవ సమయానికి కావలసిన సామాన్లు సిద్ధం చేద్దాం అన్నాడు. ఆయన వెళ్ళి వందితో వాదన చేశాడు. వాదనలో ఓడిపోయాడు. ఓడిపోతే ఇతర విద్వాంసులతో పాటే ఏకపాదుడికి కూడా జలవాత శిక్ష విధించారు. అంటే తలని నీళ్లలో ఉంచుతూ ఉండడం, ఊపిరి కోసం కొట్టుకుంటున్నప్పుడు తలను పైకెత్తుతూ ఉండడం, ఇలా తలను నీళ్లల్లో ముంచి తేలుస్తూ ఉంటూ ఉంటారు. అది జలపాత జలవాత శిక్ష అంటారు. ఇతర విద్వాంసులతో పాటు ఆ శిక్షను ఏకపాదుడు అనుభవిస్తున్నాడు.
ఇక్కడ అష్టావక్రుడు పుట్టి పెద్దవాడవుతున్నాడు. ఆయన మేనమామగారు ఉద్దాలకుడు అని ఆయన ఉన్నాడు. తల్లి సుజాత ఉండే ప్రదేశానికి దగ్గరలోనే ఉండేవాడు. అష్టావక్రుడు పుట్టే సమయానికే ఉద్దాలకుడికి కూడా ఒక కుమారుడు జన్మించాడు. అతనికి శ్వేతకేతుడు అని పేరు పెట్టబడింది. అష్టావక్రుడు శ్వేతకేతుడు ఇద్దరూ కలిసి పెరుగుతున్నారు. ఉద్దాలకుడే తన తండ్రి అని అష్టావక్రుడు అనుకుంటూ ఉండేవాడు. ఎందుకంటే చిన్నప్పటి నుంచి పెంచుతున్నది అతనే కదండి. కాబట్టి మేనమామనే తండ్రి అనుకునేవాడు. ఒక రోజున ఇద్దరూ కలిసి ఆడుకుంటూ ఉండగా అష్టావక్రుడు ఉద్దాలకుడు తొడ మీదకి ఎక్కి కూర్చున్నాడు. అప్పుడు శ్వేతకేతుడు వచ్చి, నీవు అలా కూర్చోవడం కుదరదు, ఆయన నా తండ్రి, నీవు ఆయన తొడ మీద కూర్చుంటున్నావేమిటి, దిగు, నీ తండ్రి దగ్గరికి పోయి నీ తండ్రి తొడ మీద కూర్చో అన్నాడు. అష్టావక్రుడు చాలా అమాయకుడు. శ్వేతకేతుడిని తన సోదరుడే అనుకున్నాడు. ఉద్దాలకుడిని మావయ్య అనుకోవడం లేదు. పరమ సంతోషంతో ఉన్న అష్టావక్రుడు శ్వేతకేతుడి మాటలను విని అవాక్కైపోయాడు. ఆశ్చర్యపోయి గబగబా తల్లి దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి, అమ్మా, నా మా నాన్నగారు ఎక్కడున్నారమ్మా అని అడిగాడు. అడిగితే ఆవిడంది, నీవు పుట్టకముందే నీ తండ్రి గారు జనక మహారాజు గారి ఆస్థానంలో వరుణ కుమారుడైన వందితోటి వాదన కొరకు వెళ్ళి ఓడి జలవాస శిక్షను అనుభవిస్తున్నాడు. ఈ ఉద్దాలకుడు నీ తండ్రి కాడు అని చెప్పింది. ఆయన వెంటనే నేను నా తండ్రిని విడిపిస్తాను అని చెప్పి జనక మహారాజు గారి ఆస్థానానికి వెళ్ళాడు. అక్కడ రాజపర్వం దగ్గర భటులు కావలిగా ఉన్నారు. లోపలికి యజ్ఞం చేయించే అనేక మంది ఋత్విజులు, సామాగ్రిని తీసుకువెళ్లే పరివారం, బ్రాహ్మణులు, యజ్ఞం చూడడానికి ఆహ్వానింపబడిన పెద్దలు, వాళ్లే కాకుండా వికలాంగులైన వారు అందరూ ద్వారం నుంచి లోపలికి వెడుతున్నారు. అక్కడికి అష్టావక్రుడు తన మామయ్యతో కలిసి వెళ్ళాడు. వెళ్ళి మేము కూడా లోపలికి పెడతాం అన్నాడు. దాంతో భటులు, బాలురకి ప్రవేశం లేదు, నువ్వు చిన్నవాడివి, నీవు వెళ్ళి యజ్ఞంలో ఏం చేస్తావు, అందుకని నీవు వెళ్ళకూడదు అన్నాడు. దానికి అష్టావక్రుడు అన్నాడు, చాలా కాలం శరీరంతో భూమి మీద ఉన్నంత మాత్రం చేతనే వృద్ధుడు అని పిలవకూడదు. ఎవడు జ్ఞానం కలిగిన వాడో వాడు వృద్ధుడు. నా శరీరం బాలుడి శరీరంపై ఉండవచ్చు, కానీ నేను జ్ఞానం చేత వృద్ధుణ్ణి, కాబట్టి నన్ను లోపలికి ప్రవేశపెట్టవలసింది అన్నాడు. అక్కడ ఉన్న ఆయన ఆశ్చర్యపోయి లోపలికి వెళ్ళి జనక మహారాజు గారితో చెప్పాడు, ఇలా ఎవరో పిల్లవాడు వచ్చాడు, తాను జ్ఞానం చేత వృద్ధుణ్ణని అంటున్నాడు, లోపలికి పంపవచ్చనా అని అడిగాడు. జనక మహారాజు గారు లోపలికి పంపించమన్నాడు. అష్టావక్రుడు లోపలికి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత జనక మహారాజు కొన్ని ప్రశ్నలు వేశాడు. ఈ ప్రశ్నలన్నిటికీ అష్టావక్రుడు జవాబు చెప్పాడు. తదనంతరం వరుణకుమారుడైన వందిని పిలిచాడు. ఆయనతో వాగ్వాదం చేయమన్నాడు. అప్పుడు అష్టావక్రుడు వందితో వాగ్వాదం చేసి వందిని ఓడించాడు. దాంతో జనక మహారాజు గారు అన్నారు, నీకేం కావాలి అని అడిగాడు. తన తండ్రి ఏకపాదునితో కలిపి ఇంతకుముందు ఓడింపబడిన జలవాస శిక్ష అనుభవిస్తున్న విద్వాంసులందరినీ విడుదల చేయమని కోరాడు. వాళ్ళందరినీ విడుదల చేశాడు. విడుదల చేసిన తర్వాత తండ్రితో కలిసి జనక మహారాజు గారి దగ్గర అనేకమైన బహుమానాలను పొంది తండ్రి ఎంతో సంతోషిస్తూ ఉండగా, తన కడుపున పుట్టిన పిల్లవాడు అంత చిన్న వయసులో అంతటి మహావిద్వాంసుడైతే తను శిక్షించబడితే తనను విడిపించిన కొడుకు ప్రజ్ఞ చూసుకుని ఏకపాదుడు మురిసిపోతూ ఉండగా, తల్లి దగ్గరకు తండ్రితో కలిసి అష్టావక్ర మహర్షి తిరిగి వచ్చాడు. అష్టావక్రుడు అంతటి మహానుభావుడు, చిన్న వయసులో వందిని ఓడించినవాడు. అటువంటి అష్టావక్రుడు మొదలైన వాళ్ళు నివసించిన ఆశ్రమ ప్రాంగణం ఇది. ఆయన చాలా కాలం తపస్సు చేసిన భూమి. కాబట్టి ధర్మరాజా, నీవు ఆ ఆశ్రమాన్ని చూసి ఆ పక్క ఉన్న నదీ స్నాన ఘట్టం యందు స్నానం చేసి సంతోషాన్ని అభ్యున్నతిని పొందు అని రోమశ మహర్షి చెప్పి, ఇక్కడే ఒకానొకప్పుడు ఒక విశేషమైన యజ్ఞం జరిగింది. ఆ యజ్ఞంలో గురుముఖతా నేర్చుకున్న విద్యకి గురువుగారి దగ్గర నేర్చుకోని విద్యకి రెండిటికీ ప్రధానమైన తేడా ఎక్కడ ఉంటుందో నిరూపింపబడింది అని దానికి సంబంధించిన విశేషాలు చెప్పడం ప్రారంభం చేశాడు. అంతే కదండి, గురువుగారి దగ్గర గురుముఖతా నేర్చుకున్న విద్యకి ఉండేటటువంటి విలువ, గురువుగారి దగ్గర నేర్చుకోకుండా మనంతట మనం సొంతంగా నేర్చుకునేటటువంటి విద్యకి రెండిటికీ చాలా తేడా ఉంటుంది. అందులో ముఖ్యమైన తేడా ఏదుందో అక్కడ నిరూపించబడిందిట ఆ ఆ ప్రదేశంలో. కాబట్టి అటువంటి ప్రదేశం అని చెప్పి అక్కడ ఉండేటటువంటి విశేషాల్ని రోమశ మహర్షి ధర్మరాజు గారికి చెప్పడం మొదలుపెట్టాడు. అందుకే కదండి ఏదైనా గురువు లేని విద్య కూడిరాదు అంటూ ఉంటారు. అందుకే ఏది నేర్చుకున్నా గురుముఖత నేర్చుకోవాలి. ఇప్పుడు యూట్యూబుల్లో అనేక రకాలైనటువంటి వాళ్ళు గురువులుగా వచ్చి చెప్పేస్తూ ఉన్నారు. ఒకళ్ళు ఒకలా చెప్తే ఒకళ్ళు ఒకలా చెప్తున్నారు. మనము ఏదో చూడండి, మనం మామూలుగా సౌందర్యలహరి నేర్చుకుందాం అని అనుకుంటాం. చెప్పే గురువులు ఎవరైనా దగ్గరలో ఉన్నారా, చెప్పే నేర్చుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా అని చూస్తే ఎవరూ లేరనుకోండి. ఇప్పుడు యూట్యూబుల్లో అన్నీ వచ్చేస్తున్నాయి కాబట్టి అవి పెట్టుకుందామని చెప్పి పెట్టుకుంటే, ఇవాళ ఒక యూట్యూబ్లో పెట్టుకుని ఇది విన్నాం కదా అని చెప్పి ఆ రకంగా నేర్చుకోవడం మొదలెడతాం. ఇలా నేర్చుకుంటున్నాను నేను అని ఎవరో స్నేహితురాలకో పక్కింటి వాళ్ళకో ఎవరికో చెప్పామనుకోండి, లేకపోతే చుట్టాల్లో వదిన గారికో అక్కగారికోను, అబ్బబ్బే ఆయన చెప్పింది కాదు ఫలానా ఆయన చెప్పింది ఇంకా బాగుంది అది నేర్చుకో అంటారు. అందులో చూసి నేర్చుకో నీకు చాలా బాగా వస్తుంది అంటారు. సరే అని మనం పెట్టుకున్నాం అనుకోండి, నిన్నటి వరకు మనం నేర్చుకున్న సౌందర్యలహరిలో వచ్చేటటువంటి ఆ శ్లోకాల యొక్క వరస ఇప్పుడు ఇక్కడ నుంచి ఇవాళ నుంచి నేర్చుకుందాం అనుకునేటటువంటి వరస వేరేలా అయిపోతూ ఉంటుంది. కాబట్టి చెప్పే గురువులు ఎవరు, వాళ్ళకి ఎంతటి ప్రజ్ఞ ఉంది అనేది మనం తెలుసుకుని అలాంటివి కనుక మనం నేర్చుకున్నట్టయితే గురుముఖత నేర్చుకున్నటువంటి విద్య కాబట్టి మనం ఎప్పటికీ మర్చిపోలేకుండా మనసులో హద్దుకుపోయేటట్టుగా ఒక పద్ధతిగా నేర్చుకోవడానికి ఉంటుంది. అందుకే నిన్న నేను చెప్పినప్పుడు కూడా లలితా సహస్రం చక్కగా తెలుసుకుని చదవాలి అని చెప్పాను. లలితా సహస్రం అవనండి, విష్ణు సహస్రం అవనండి, శివ సహస్రం అవనండి, ఏదైనా సరే. అలాగే ఈ సౌందర్యలహరి ఇలాంటివి, తర్వాత ఇంకా చాలా మటుకు వచ్చేసాయి. చాలా చాలా ఇప్పుడు దాన్ని ఏంటంటారు, ఆన్లైన్ క్లాసులు చెప్పేసి చాలామంది నేర్చుకుంటున్నారు ఏది ఎలా చదవాలి అన్నది. అది నేర్చుకున్నందుకు ఆనందమే, బాగుంటుంది. కానీ ఎవరి దగ్గర ప్రజ్ఞ ఉందో తెలుసుకుని నేర్చుకోవడంలోనే దాని యొక్క గొప్పతనం ఉంటుంది. మనం నేర్చుకున్న తర్వాత ఎవరి దగ్గరికైనా వెళ్ళి అది పాడినా వినిపించినా వాళ్ళు కూడా, అంటే పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు కూడా సంతోషించేటట్టుగా ఉండాలి తప్పితే, మనం ఎప్పుడూ కూడా తెలియని దాన్ని పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్ళి తప్పులు చదివేసి వాళ్ళ యొక్క కోపానికి గురి అవ్వడం, అటువంటి తప్పులు చదివినందువల్ల భగవంతుడికి ఆగ్రహం కలిగి మనకి లేని పాపాన్ని అనవసరంగా పుణ్యం సంపాదించుకోవడం కంటే పాపాన్ని సంపాదించుకోవడం జరగకూడదు అని మనం చెప్పుకుంటూనే ఉన్నాం. కాబట్టి రేపు మనం గురుముఖత నేర్చుకున్న విద్యకి గురువుగారి దగ్గర నేర్చుకోని విద్యకి రెండిటికీ ఉన్నటువంటి ప్రధానమైన తేడా ఏముందో అక్కడ చెప్పబడింది, ఆ విశేషాలు చెబుతాను అని రోమశ మహర్షి ధర్మరాజు గారితో అన్నారు. కాబట్టి ఆయన చెప్పిన విషయాన్ని మనం కూడా తెలుసుకుని ఎందుకని గురుముఖత మనం విద్య నేర్చుకోవాలి అనే విషయాన్ని తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.